Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈ యొక్క దర్శన వాక్యం అనేటువంటి ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో మీకు శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. బాగున్నారండి? ప్రభు యొక్క మహాకృప మీకు మీ కుటుంబాలకు తోడైన నడిపించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క లేఖనాలను మనం ధ్యానిద్దాం. దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు ఎప్పుడు కూడా మనము శ్రద్ధగా దేవుని మాటల పట్ల ఆసక్తి కలిగి దేవుని యొక్క మాటలు మనం వింటున్నప్పుడు అది మనకెంతో ఆశీర్వాదకరంగా మార్చబడుతూ ఉంటాయి. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును ఒక భాగమును మనము ఈరోజు దేవుడు మనతో మాట్లాడనైనటువంటి మాటలను మనం ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెషయా ప్రవచన గ్రంథము 45వ అధ్యాయము 17వ వచనము. యెషయా ప్రవచన గ్రంథము 45వ అధ్యాయము 17వ వచన భాగాన్ని మనమందరం కూడా చదువుకుందాం. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు. దేవుని పరిశుద్ధమైన నామముకే మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడలారా, ఈ యొక్క వాగ్దానము మనము గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజల ఎడల దేవుడు అగపరిచినటువంటి ఉన్నతమైన రక్షణను బట్టి ప్రవక్త అయిన యెషయా ఈ విధంగా ప్రభు సన్నిధానంలో ఇశ్రాయేలు ప్రజలతో దేవుని యొక్క ప్రవచనాత్మకంగా దేవుని యొక్క వాగ్దానాన్ని ఇక్కడ మాట్లాడుతున్నారు. యెషయా ప్రవక్త ఏమనంటున్నారు? యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ఎంతో ఉన్నతమైనటువంటి భాగ్యమును పొంది ఉంది. ఏంటంటే దేవుని చేత రక్షణ పొందుకుని ఉన్నది. దేవుడు ఇశ్రాయేలును బానిసత్వంగా ఉన్నటువంటి ఇశ్రాయేలును ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి వారిని విడిపించి రక్షించి తన శ్రేష్టమైనటువంటి ఆయన ఉన్నతమైనటువంటి భాగ్యాన్ని ఇశ్రాయేలుకి ఇచ్చాడు. నిజంగా ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అని చెప్పి మనము లేఖనాల్లో చదువుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. ప్రవక్త అయిన యెషయా అంటాడు, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయుందురు అని చెప్పి ఇశ్రాయేలును ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు మనము ఆరాధిస్తున్న దేవుడు, ఈరోజు ఈ సమయంలో ప్రకటించబడుతున్న దేవుడు ఎలాంటి వాడై ఉన్నాడంటే, ఆయన మనలను సిగ్గుపరచనీయుడు, సిగ్గుపడనీయుడు.
మనలను విస్మయమొందనీయని దేవుడుగా కనపడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఔన్నత్యము ఈ భాగంలో కనపడుతూ ఉంది. దేవుడు ఎంత ఔన్నత్యము కలిగిన వాడు, దేవుడి ఎంత ఉన్నతమైన వాడో ఈ వాక్య భాగములో మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్తగా ఆలోచించినట్లయితే దేవుని యొక్క సన్నిధానంలో మనము సిగ్గుపడకుండా ఉండాలంటే మనము ఏం చేయాలనే విషయాన్ని ఒక మూడు మాటలు మీతో పంచుకుందామని ఆశపడుతున్నాను. శ్రద్ధగా దేవుని మాటల వైపు మీరు ఆలకించండి. కీర్తనలు 22వ అధ్యాయము 5వ వచనము, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. అవును, ఈరోజు మన జీవితంలో మనలను సిగ్గుపడనీయని దేవుడుగా ఆయన మనతో ఉన్నాడు. అయితే మనము సిగ్గుపడకుండా ఉండాలంటే ఈ లోకంలో దేవుని నమ్మిన మనం, దేవుని విశ్వసించిన మనం సిగ్గుపడకుండా ఉండాలంటే దేవుని వాక్యములో ఒక భాగములో మనము చదివి ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలంట ఎందుకని సిగ్గుపడని విధంగా దేవుడు వారిని ఉంచాడు అంటే, తల ఎత్తుకునేటట్లుగా వారిని దేవుడు నిలబెట్టాడంటే వారు ఏం చేశారంట? వారు దేవునికి మొర్రపెట్టి విడుదల పొందారు. అంత మాత్రమే కాదు, ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నారు. అందుకనే వారు సిగ్గుపడకుండా ఉన్నారు. శత్రువుల ఎదుట సిగ్గుపడకుండా ధైర్యంగా నిలబడ్డారు. దేవుని కొరకు సాహస కార్యాలు, గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు వారికి గొప్ప ఔన్నత్యాన్ని దేవుడు ప్రసాదించాడు. అవునండి, ఈరోజు దేవుని నమ్మినటువంటి మన జీవితాల్లో ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు ఆయన. అయితే నువ్వేం చేయాలి తెలుసా? నీ జీవితంలో నువ్వు దేవుని నమ్మిన నీవు సిగ్గుపడకుండా ఉండాలంటే, దేవుని నమ్మిన నీవు ఆయన యందు నమ్మిక యందు, ఆయనను నమ్మిక ఉంచుట యందు నిలిచి ఉండాల్సిన అవసరత ఎంతైనా ఉంది. దేవుని యందు నమ్మిక ఉంచగలుగుతున్నామా? దేవుని యందు నమ్మిక ఉంచిన వారిని ఎన్నడూ ఆయన సిగ్గుపడడు. అవునండి, నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును అంటున్న వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని నమ్మిన వారు ఎన్నడూ సిగ్గుపడినట్లుగా చరిత్రలో లేనే లేదండి. ఈరోజు ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచితే నిన్ను సిగ్గుపడనీయడు ఆయన. నిన్ను తల ఎత్తుకునేవాడిగా ఉంచుతాడు. నీ పరిస్థితిలో నిన్ను నిలబెట్టే దేవుడు, నీ కన్నీరు చూచి ఆయన దాటిపోయే దేవుడు కాదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరొక వాక్య భాగంలో మనం చదువుదాం. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడునూ సిగ్గునొందడో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడు మనము సిగ్గుపడకుండా ఉండగలుగుతాం? దేవుని నమ్మిన మనం, ఆయన నమ్మిన మనం ఎప్పుడు మనం తలదించుకునేవారుగా ఉండం, కానీ సిగ్గుపడని వారుగా ఎప్పుడు ఉండగలుగుతామంటే వాక్యములు అంటుంది, ఆయన కొరకు కనిపెట్టుకుని వారు ఎన్నడూ సిగ్గుపడరు. అవునండి, ఈరోజు ఎంతోమంది దేవుని కొరకు కనిపెట్టుకోలేక తల ఎత్తుకోలేకపోతున్నారు, సిగ్గుపడిపోతూ ఉన్నారు. రేపు ఒక రోజు ఉంది, దేవుని ఎదుట నువ్వు తల ఎత్తుకోలేని స్థితులు రాబోతున్నాయి. అయితే ఈరోజు ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకోగలిగితే నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు, నువ్వు ధైర్యంగా ఉండగలుగుతావు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడని బైబిల్ సెలవిస్తూ ఉంది కదా. దేవుడు నిన్ను సిగ్గుపడనీయకుండా చేస్తాడు. ఆయన మనుషుల ముందు తల ఎత్తుకునేటట్లు చేస్తాడు, మనుషుల ముందు తల దించుకునేవాడిగా కాదు. అయితే నువ్వేం చేయాలి తెలుసా? ఆయన కొరకు కనిపెట్టాలి. మరొక మాట చూద్దాం. కీర్తనల గ్రంథం 119వ కీర్తన 31వ వాక్య భాగం ఒకసారి చదువుదాం. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. అవునండి, ఎప్పుడు ఒక మనిషిగా మనము లోకములో సిగ్గుపడకుండా ధైర్యంగా ఎప్పుడు ఉండగలుగుతాం, ఎప్పుడు తలెత్తుకొని మనం బ్రతకగలుగుతామంటే దేవుని యొక్క లేఖనాలను, శాసనాలను హత్తుకున్నప్పుడు. కీర్తనాకారుడు అన్నాడు, యెహోవా నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అంటున్నాడు. దేవుని వాక్యములో మనము నిలిచి ఉండాలి. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని హత్తుకొని, వాక్యాన్ని ప్రేమించి, వాక్యం ఎడల ఆసక్తి కలిగి మనం ఉన్నట్లయితే మనల్ని దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదండి. ఈ లోకంలో మనం అనుకుంటాం, అయ్యో అందరు నన్ను నిందిస్తున్నారే, అందరు నన్ను అవమానిస్తున్నారే, నేను దేవుణ్ణి నమ్మినందుకు నన్ను దూషిస్తున్నారే అనుకుంటున్నావు. కానీ ఈ లోకం దృష్టిలో నువ్వు ఒకవేళ దూషించబడొచ్చావు, కానీ దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడండి. యోబు అదే అనుకున్నాడు. యోబు స్నేహితులు వచ్చి భక్తుడైన యోబు జీవితంలో ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. యోబు కూడా డౌట్ వచ్చేసి ఉంటుంది వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి. కానీ ప్రభు యోబుని, భక్తుడైన యోబుని విడిచిపెట్టలా, సిగ్గుపడనీయకుండా చేశాడు. హల్లెలూయా. తల ఎత్తుకొని రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఇలాంటి అవమానకరమైన పరిస్థితిలో నువ్వు వెళ్తున్నావేమో, దిగులుతో ఎవరు ఏ దారి కానరాని పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే ఈరోజు నా ప్రభు నిన్ను, నువ్వు ప్రభు నమ్మి ఉన్నావు కాబట్టి దేవుని విశ్వసించిన నీ జీవితంలో ఆయన సిగ్గుపడనీయకుండా చేస్తాడు. అయితే నువ్వు ఈ మూడు పనులు చేయగలిగితే ఆయన నిన్ను సిగ్గుపడనివ్వడని వాక్యంలో మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిగా దేవుని యొక్క వాక్యమును బట్టి మనం నేర్చుకున్నది ఆయన యందు ఆయన నమ్మిక ఉంచుటలో మనం నిలిచి ఉందాం. రెండోది కనిపెట్టుటలో మనం నిలిచి ఉందాం. మూడోది వాక్యములో మనం నిలిచి ఉందాం. ఇలాగున చేసి సిగ్గుపడనటువంటి జీవితం, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను పొందుకొని ఆయన సన్నిధిలో మనం ముందుకు కొనసాగుదాం. ఆయన మనల్ని సిగ్గుపడనీయడు, ఎన్నటెన్నటికి సిగ్గుపడనీయడు, విస్మయమందనీయడు, బాధపడనివ్వడు మనల్ని. కనుక ఆయన పైన మనం ఆనుకుందాం, విశ్వాసంతో నడుద్దాం. దేవుడి మాటలు మీ వినికిడిలో మండించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ స్వరూపి, మంచి దేవుడా, మమ్మల్ని సిగ్గుపడనివ్వనని వాగ్దానం చేస్తున్న దేవా, ఇశ్రాయేలు ప్రజలను మీరు వారికి రక్షణ ఇచ్చి వారిని ఎన్నటన్నటికి నీ సిగ్గుపడనీయకుండా చేశారు. మమ్మల్ని కూడా అలాగూ చేయగలిగిన సమర్థవంతుడా, ఈ మాటలు వినుచున్న వారి జీవితాల్లో ఏ అవమానభరితులైపోయి ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ నిట్టూర్పులో ఉన్నారో, ఏ పరిస్థితిలో వారు ఉన్నారో ఆ పరిస్థితిలో నుంచి మీరే విడిపించి వారిని దాటించి సమాధానంతో వారిని నింపమని దేవా, సిగ్గుపడనక్కర్లేని జీవితాన్ని తల ఎత్తుకొని జీవించే ఒక ఉన్నతమైన భాగ్యాన్ని నీ బిడ్డలకి దయచేయమని, ఈ వాక్యం వినుచున్న వారి అందరి జీవితాలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. గాడ్.